Hi friends, welcome to our channel Nestam Vlogs. ఈరోజు వీడియోలో నేను కట్టుతీగ గురించి చాలామంది చాలా డౌట్స్ అడుగుతున్నారండి. నేను ఇప్పటివరకు 2 క్వాలిటీస్ కట్టుతీగ తీసుకొచ్చాను. రెండింటికి డిఫరెన్స్ ఏంటి అండ్ చాలామంది గేర్ వైర్కి కట్టుతీగకి కూడా కన్ఫ్యూజ్ అవుతున్నారు. గేర్ వైర్ అంటే ఏంటి, కట్టుతీగ అంటే ఏంటి, కట్టుతీగతో మనం మేకింగ్ ఎలా చేసుకోవాలి అండ్ ఏ క్వాలిటీ మన దగ్గర అవైలబుల్గా ఉంది, అందులో మీకు కావాల్సిన క్వాలిటీ ఎలా చూస్ చేసుకోవాలి, ఇలాంటి డౌట్స్ అన్నిటికీ ఈ వీడియోలో నేను ఒక క్లారిఫికేషన్ ఇస్తానండి. వీడియో లాస్ట్ వరకు చూడండి. మీరు ఇన్ కేస్ jewellery making చేయాలి, స్టార్ట్ చేయాలి అనుకున్న వాళ్ళకు కూడా చాలా హెల్ప్ అవుతుంది వీడియో. అండ్ కట్టుతీగలో మనకి డిఫరెంట్ గేజెస్ ఉంటాయి. గేజ్ అంటే దాని థిక్నెస్ని బట్టి గేజ్ అనేది మెజర్ చేస్తాము. ఫర్ ఎగ్జాంపుల్ ఇప్పుడు మన దగ్గర ఉన్నది 28 గేజ్. ఈ 28 గేజ్ వైర్ ఏంటంటే కొంచెం సన్నగా ఉంటుంది, మనకి ఈజీగా బెండ్ అవుతుంది. ఇది కాకుండా 26 గేజ్ కూడా ఉంటుంది. 26 గేజ్ ఏంటంటే దీనికన్నా కొంచెం మందంగా ఉంటుంది. అండ్ 24 గేజ్ కూడా ఉంటుంది. అదైతే మన దగ్గర అవైలబుల్గా లేదండి. ఆ గేజెస్కి డిఫరెన్స్ ఏంటి, మీకు కావాల్సిన దానికి మీరు ఏ గేజ్ సెలెక్ట్ చేసుకోవాలి, ఎలా సెలెక్ట్ చేసుకోవాలి, ఇట్లాంటి క్వశ్చన్స్ అన్నిటికీ ఈ వీడియోలో మీకు డెఫినెట్గా ఆన్సర్ దొరుకుతుందండి. వీడియో లాస్ట్ వరకు చూడండి. ఇవి కట్టుతీగ అండి. యాక్చువల్గా కట్టుతీగని మనము ఎందుకు యూస్ చేస్తాము అంటే మనం పూసలు గుచ్చేటప్పుడు యూస్ చేస్తాము. నేను కట్టుతీగతో చేసిన ఒక చైన్ మీకు చూపిస్తాను, సో that మీకు ఒక ఐడియా వస్తుంది ఇది దేనికి యూస్ చేస్తామనేది. ఇదిగోండి, నేను మీకు ఒక చైన్ చూపిస్తాను. ఇది నేను కట్టుతీగతో అల్లిన చైన్. ఇదిగోండి, ఇట్లా పూసలకి పూసకి పూసకి ఇట్లాగా గుచ్చుకొని ఇలా ముళ్ళే వేసుకుంటాం కట్టుతీగతో. ఇది కట్టుతీగ. అండ్ మనకి గేర్ వైర్ అని వస్తుందండి. ఇప్పుడు ఇన్విజిబుల్ జ్యువెలరీ చాలా ట్రెండింగ్లో ఉంది. దాన్ని మనం గేర్ వైర్తో చేస్తాము. గేర్ వైర్లో కూడా మన దగ్గర 2 కలర్స్ 3 కలర్స్ అవైలబుల్గా ఉన్నాయి యాక్చువల్గా. గోల్డ్, బ్లాక్, సిల్వర్. ఇది గోల్డ్ కలర్. చాలామంది గేర్ వైర్కి కట్టుతీగకి కన్ఫ్యూజ్ అవుతున్నారు ఆర్డర్ పెట్టేటప్పుడు. దాని బదులు ఇది, దీని బదులు అది ఆర్డర్ పెడుతున్నారు. బట్ మాకేంటంటే వాళ్ళు అన్నీ ఇన్విజిబుల్ మెటీరియల్ అడిగి తర్వాత ఈ వైర్ ఇవ్వండి మేడం అని అడుగుతుంటే అన్నీ అవి అడుగుతున్నారు. ఫైనల్గా ఈ వైర్ అది కూడా జస్ట్ 1 మీటర్ అడుగుతున్నారు అని చెప్పి డౌట్ వచ్చి, మేడం మీకు ఏం మేకింగ్కి కావాలి మేడం అంటే ఇన్విజిబుల్ చైన్కి అని చెప్తున్నారు. ఒక ముగ్గురు కస్టమర్స్ ఇప్పటివరకు అట్లా కన్ఫ్యూజ్ అయ్యారండి. అప్పుడు మేము క్లియర్గా చెప్పాం, మేడం ఇది వేరు అది వేరు అని చెప్పి, సో that వాళ్ళు వాళ్ళకి కావాల్సింది తీసుకున్నారు. ఫర్దర్గా ఎవరికి కన్ఫ్యూజన్ ఉండకూడదని చెప్పి చెప్తున్నాను. ఇది గేర్ వైర్. మనం దీంతో ఇన్విజిబుల్ చైన్ జ్యువెలరీ చేస్తాము. ఇదిగోండి ఇన్విజిబుల్ చైన్ జ్యువెలరీ ఇట్లా ఇలా ఇన్విజిబుల్ చైన్ జ్యువెలరీ చేయాలి అంటే మనము గేర్ వైర్ యూస్ చేస్తాము. అండ్ ఇంకొకటి కూడా చూపిస్తాను. ఇవన్నీ ఆర్డర్స్ మీద మేకింగ్లో ఉన్నాయి. ఇలా ఇన్విజిబుల్ చైన్ జ్యువెలరీ చేయడానికి గేర్ వైర్ యూస్ చేస్తాము. అండ్ ఇట్లా మనం పూసలు వేసి ముళ్ళు వేసుకొని అల్లుకోవడానికి ఇట్లాగా వీటి కోసం కట్టుతీగ యూస్ చేస్తాము. సో that మీకు ఇప్పుడు కట్టుతీగ గేర్ వైర్ రెండింటికి డిఫరెన్స్ అర్థమైందనే అనుకుంటున్నాను. నెక్స్ట్ మనకి కట్టుతీగలో ఎన్ని వెరైటీస్ ఉన్నాయి, ఏ వెరైటీ దేనికి యూస్ చేస్తాము అనేది చూద్దాము. మన దగ్గర అయితే ఇంతకు ముందు వరకు కట్టుతీగలో ఈ 2 క్వాలిటీస్ మాత్రమే ఉండేయండి. అండ్ నేను ఇది రీసెంట్గా తెప్పించాను, ఇప్పటివరకు ఇంకా వీడియో కూడా అప్లోడ్ చేయలేదు. స్టాక్ నిన్నే వచ్చింది మనకి. ఇది కట్టుతీగలో నార్మల్ క్వాలిటీ అండి. ఎట్లా అంటే ఇంకా అసలు దీనికి గ్యారంటీ ఏముండదు. అండ్ మీకు చూస్తేనే డిఫరెన్స్ అర్థమవుతుంది, షైనింగ్ డిఫరెన్స్ అర్థమవుతుంది. ఇదేదో కొంచెం పిచ్చి వైర్ లాగా కనిపిస్తుంది, ఇది కొంచెం మంచి వైర్ లాగా మీకు చూస్తేనే డిఫరెన్స్ అర్థమవుతుంది అనుకుంటున్నాను. ఇదేంటంటే నార్మల్ క్వాలిటీ. అండ్ ఇది మనకి ఊరికనే తెల్లబడిపోతుంది. ఒక్కొక్కసారి మనకి షాప్లో వచ్చేటప్పుడే కొంచెం అక్కడక్కడ తెల్లబడి వస్తుంది. నేను ప్రీవియస్ వీడియో ఒక వీడియోలో కూడా చెప్పానండి, ఇన్ కేస్ మీరు జ్యువెలరీ మేకింగ్ ఫస్ట్ టైం నేర్చుకుంటున్నారు కట్టుతీగతో అల్లడం అనుకుంటే తక్కువ కాస్ట్లో అయిపోద్ది. ఈ వైర్ తీసుకొని దీంతో నేర్చుకోండి. వన్స్ మీకు నేర్చుకోవడం వచ్చిన తర్వాత ఈ వైర్స్ తీసుకోవచ్చు. ఈ వైర్ మనకి ఎట్లా అంటే స్ట్రింగ్స్ లాగా వస్తుందండి. Like 70 centimetres, approximately 70 centimetres, 60 centimetres అట్లా ఉంటుంది స్ట్రింగ్. అది రోల్ చేస్తే ఇట్లా ఉంది. నేను మీకు స్ట్రింగ్ ఓపెన్ చేసి కూడా చూపిస్తాను. ఇదిగోండి, ఇందులో ఆల్మోస్ట్ 7-8 స్ట్రింగ్స్ ఉన్నాయి. ఇట్లా ఓపెన్ చేస్తే ఇంత లెంత్ వస్తుంది మీకు. ఇదిగోండి, డబల్ ఇంత లెంత్ వస్తుంది మీకు. అప్రాక్సిమేట్లీ 65 to 75 centimetres మధ్యలో ఉంటుంది ఇది. ఇది మీకు స్ట్రింగ్ వచ్చేసి 4 రూపీస్ పడుతుందండి. స్ట్రింగ్స్ లెక్కలో తీసుకోవాలి. స్ట్రింగ్ వచ్చేసి 4 రూపీస్ పడుతుంది. కొత్తగా నేర్చుకోవాలి లేదంటే మేము జ్యువెలరీ చేసుకున్నా కానీ జస్ట్ ఒక 1 మంత్ లేదా 2 మంత్స్ యూస్ చేసి పక్కన పడేస్తాము, మాకు ఎక్కువ కాలం ఉండక్కర్లేదు, తక్కువలో అయిపోతే చాలు అట్లా అనుకునే వాళ్ళు ఇది తీసుకోండి. నెక్స్ట్ ఇప్పుడు ఇది పక్కన పెట్టేస్తున్నాను. నెక్స్ట్ ఈ 2 క్వాలిటీస్. ఈ 2 ఏంటంటే మనకి ఇప్పుడు microplated polish, microplated gold polish అని చాలా వినే ఉంటారు. లైక్ ఎట్లా అంటే మనకి ఇంతకుముందు 1 గ్రామ్ జ్యువెలరీ వచ్చాయి కదా, ఇప్పుడు 1 గ్రామ్ జ్యువెలరీ బదులు మైక్రోప్లేటెడ్ జ్యువెలరీ అని వస్తున్నాయి. సో ఇవి మైక్రోప్లేటెడ్ పాలిష్ ఉన్న కట్టుతీగ.
ఎక్స్క్యూజ్ మీ, ఇవి మైక్రోప్లేటెడ్ పాలిష్ ఉన్న కట్టుతీగ. ఇందులో ఇది నెంబర్ 1 క్వాలిటీ అండి, మీకు కాస్ట్ చాలా ఉంటుంది. ఇది నెంబర్ 2 క్వాలిటీ. ఇంకా నెంబర్ 1 క్వాలిటీ నెంబర్ 2 క్వాలిటీకి డిఫరెన్స్ ఏంటంటే కొంచెం స్లైట్లీ డిఫరెన్స్ ఉంటుంది, బట్ కాస్ట్లో మాత్రం చాలా వేరియేషన్ ఉంటుంది. ఇదిగోండి, ఇది అక్కడక్కడ చూడండి, మీకు కొంచెం బ్లాక్ షేడ్ కనిపిస్తుంది. లైక్ మీకు వీడియోలో కనిపిస్తుందో లేదో నాకు తెలియదు, కానీ నేను చూపించడానికి ట్రై చేస్తున్నాను. ఇదిగోండి, ఇక్కడ చూసారా, కొంచెం బ్లాకిష్ షేడ్ లాగా కనిపిస్తుంది ఇక్కడ, లైక్ ఇట్లా బ్లాకిష్ షేడ్ లా కనిపిస్తుంది మనకు. అక్కడక్కడ కొంచెం ఇట్లా డిఫాల్ట్స్ డ్యామేజెస్ లాగా అట్లా వస్తుంది. నెంబర్ 1 క్వాలిటీ వచ్చినంత బాగా అయితే నెంబర్ 2 క్వాలిటీ రాదు, బట్ దీంతో కంపేర్ చేసుకుంటే ఇది చాలా బెటర్, it works. And ఇది కూడా సేమ్ ఈ నార్మల్ క్వాలిటీ వచ్చినట్టే ఇది కూడా స్ట్రింగ్స్ లాగే వస్తుందండి, సేమ్ లెంత్ వస్తుంది స్ట్రింగ్స్ కూడా. ఇది కూడా మీరు స్ట్రింగ్స్ లెక్కలోనే తీసుకోవాలి. ఇది మీకు ఈచ్ స్ట్రింగ్ వచ్చేసి 9 రూపీస్ 10 రూపీస్ అట్లా పడుతుందండి. నేను కరెక్ట్గా ఇంకా క్యాలిక్యులేట్ చేయలేదు, మేబీ 9 are 10 rupees పడుతుంది. నేను మీకు పైన డిస్ప్లే చేస్తాను ఇది ఎంత కాస్ట్ పడుతుంది అనేది. ఈచ్ స్ట్రింగ్ వచ్చేసి 10 రూపీస్ వరకు పడుతుంది ఇది. అండ్ దీన్ని మీరు jewellery making ఆల్రెడీ నేర్చుకున్నాము అనుకున్న వాళ్ళు వీటికి వెళ్ళండి, నేర్చుకోవాలనుకునే వాళ్ళు మాత్రం ఈ మోడల్కి వెళ్ళండి. నెక్స్ట్ ఇది నెంబర్ 1 క్వాలిటీ అండి, ప్రీమియం క్వాలిటీ, చాలా బాగుంటుంది. మేమైతే మాకు jewellery making ఆర్డర్స్ వస్తే ఇదే యూస్ చేస్తామండి మేము డెఫినెట్గా. అండ్ ఇది మీకు ఇట్లా రోల్స్లో వస్తుంది. ఇన్ కేస్ మీకు ఈ రోల్ మొత్తం కావాలి అంటే ఈ రోల్ ఎంత వెయిట్ ఉందో వెయిట్ చేసి దాన్ని గ్రామ్స్లో ఇస్తాము. మాకు రోల్ మొత్తం వద్దు అనుకున్న వాళ్ళకి మీటర్స్లో ఇస్తాము. గ్రామ్స్లో అయితే, గ్రామ్స్లో కావాలంటే రోల్ మొత్తం కంప్లీట్గా తీసుకోవాలండి, గ్రామ్ 35 రూపీస్ పడుతుంది. మాకు గ్రామ్స్లో వద్దు అంటే కనుక మీటర్స్లో మాత్రమే ఇస్తాము. మీకు రోల్ మొత్తం వద్దంటే మీటర్స్లో మాత్రమే ఇస్తాము. మీటర్ వచ్చేసి 50 రూపీస్ పడుతుంది ఇది. ఇది యాక్చువల్గా నేను మీకు చైన్స్ చూపిస్తాను, కొన్ని చైన్స్. ఇదిగోండి, ఈ చైన్ వచ్చేసి నేను ఈ క్వాలిటీ కట్టుతీగతో చేశాను, జస్ట్ నార్మల్ క్వాలిటీ కట్టుతీగతో చేశాను. యాక్చువల్గా ఇంకా పెండెంట్ అది యాడ్ చేయాల్సింది ఉంది, మేకింగ్ ప్రాసెస్లో ఉంది. ఇది నేను జస్ట్ ఎప్పుడైనా వీడియోస్లో అట్లా పెట్టుకుందామన్న ఉద్దేశంతో చేసుకుంటున్నాను. నార్మల్ క్వాలిటీ కట్టుతీగతో చేశాను ఈ చైన్ని.
నెక్స్ట్ ఇది ఒక ఆర్డర్ మీద చేసామండి. ఈ ఆర్డర్ మీద చేసింది మాత్రం మీ టాప్ క్వాలిటీ కట్టుతీగ యూస్ చేసి చేసాము. మీకు షైనింగ్ కూడా అర్థమైపోతుంది. చైన్ కూడా చాలా బాగా కుదిరింది. కస్టమర్కి ఆల్రెడీ పిక్స్ పంపిస్తే వాళ్ళకి చాలా నచ్చింది కూడా ఈ చైన్. ఇది మాత్రం టాప్ క్వాలిటీ కట్టుతీగతో చేసాము. హోప్ మీ అందరికీ ఏ క్వాలిటీ దేనికి యూస్ చేసుకోవచ్చు, మీకు ఏ క్వాలిటీ కావాలి అనేది మీకు అర్థమైంది అనుకుంటున్నాను. నెక్స్ట్ కట్టుతీగలో గేజెస్ ఉంటాయని చెప్పాను కదండి, అదేంటనేది చూద్దాం ఇప్పుడు. మనకి కట్టుతీగ ఈ వైర్ థిక్నెస్ని బట్టి దీని సైజ్ ఉంటుందండి. ఇప్పుడు 26 gauge, 24 gauge, 28 gauge 3 సైజెస్లో అవైలబుల్గా ఉంటుంది. ఇంకా వేరే సైజెస్ కూడా అవైలబుల్గా ఉంటాయి, కానీ జ్యువెలరీ మేకింగ్కి మాత్రం మోస్ట్లీ it's 3 సైజెసే యూస్ చేస్తారు. అండ్ ఈ 3 సైజెస్లో ఇది 28 సైజ్ అండి. యాక్చువల్గా మీకు ఈ రెండిట్లో 28 సైజ్ మాత్రమే వస్తుంది. అంటే మేబీ బయట వేరే సైజెస్ దొరకొచ్చేమో కానీ మన దగ్గర మాత్రం 28 సైజ్ మాత్రమే దొరుకుతుంది ఈ 2 క్వాలిటీస్ కట్టుతీగలో. యాక్చువల్గా ఆర్డర్ మీద తెప్పించడానికి కూడా అవ్వదండి, ఎందుకంటే మాకు ఈ సైజ్ కాకుండా వేరే సైజ్ ఎక్కడ దొరకలేదు. మేము చాలా ట్రై చేసాము, ఎక్కడ దొరకలేదు. సో ఓన్లీ 28 గేజ్లో మాత్రమే ఉంటుంది ఇది. ఈ 28 గేజ్ కట్టుతీగని మీరు నార్మల్గా పూసలు గుచ్చుకోవడానికి, లైక్ ఇట్లా చిన్న చిన్న పూసలు గుచ్చుకోవడానికి వీటికి 28 గేజ్ వాడుకోవచ్చండి. మీకు 28 కన్నా 26 గేజ్ది కొంచెం థిక్నెస్ ఎక్కువ వస్తుంది వైరు. ఆ థిక్నెస్ కూడా చాలా మైన్యూట్ థిక్నెస్ ఉంటుంది. అది మీకు వీడియోలో చూపించడానికి కూడా అర్థం అవ్వదు, వీడియోలో చూపించినా అర్థం అవ్వదు డైరెక్ట్ చూస్తే తప్పితే. ఇది 26 గేజ్ వైర్. రెండింటికి మీకు పెద్ద డిఫరెన్స్ ఏమీ తెలీదు. బయట ఇట్లా పట్టుకొని చూస్తే తప్పితే మీకు పెద్దగా డిఫరెన్స్ అర్థం అవ్వదండి 26కి 28కి. ఈ 2 క్వాలిటీస్లో ఓన్లీ 28 మాత్రమే వస్తుంది. ఈ టాప్ క్వాలిటీలో మాత్రం మనకి 26 గేజ్ కూడా వస్తుంది. మన దగ్గర అయితే 28 అండ్ 26 గేజెస్ అవైలబుల్గా ఉన్నాయి. ప్రజెంట్ అయితే 28 మాత్రమే అవైలబుల్గా ఉందండి. 26 ఎవరికైనా కావాలి అంటే మేము వితిన్ 1 వీక్ తెప్పిస్తాము. ఆల్రెడీ లాస్ట్ టైం తీసుకొచ్చాము, అదంతా మీటర్స్ లెక్కే సేల్ చేసాము. అది కూడా మీటర్స్ లెక్కే ఉంటుంది. కాస్ట్ ఎక్కువ ఉంటుందండి, ఎందుకంటే ఇది థిక్నెస్ ఎక్కువ ఉంటుందని చెప్పాం కాబట్టి దీంతో కంపేర్ చేస్తే ఇది వెయిట్ ఎక్కువ వస్తుంది. లైక్ ఇది ఒక 1 మీటర్ వైర్ తీసుకొని ఇది 1 మీటర్ వైర్ తీసుకొని మనం మెజర్ చేసాము అంటే వెయిట్ పరంగా వెయిట్ ఇది ఎక్కువ వస్తుంది.
మీకు ఇట్లా ఇది కూడా ఇట్లా రోల్స్లోనే వస్తుంది. ఇన్ కేస్ మీకు రోల్ రోల్ కావాలి అంటే ఇది కూడా గ్రామ్ 35 రూపీసే పడుతుంది. బట్ మీటర్స్ లెక్క తీసుకుంటే మాత్రం ఇది 65-70 రూపీస్ దాకా పడుతుందండి. ఇది మీటర్ వచ్చేసి 70 రూపీస్ పడుతుంది. ఇది మీటర్ 50 రూపీస్, ఇది మీటర్ 70 రూపీస్. నెక్స్ట్ ఇప్పుడు ఈ 2 వైర్స్ దేనికి ఏది యూస్ చేస్తే బాగుండిద్ది అనే విషయానికి వస్తే, మనకి 28 గేజ్ అంటే కొంచెం ఈజీగా బెండ్ అవుతుంది. 26 గేజ్ అంటే కొంచెం దీంతో కంపేర్ చేస్తే టఫ్, టఫ్ అంటే దీంతో కంపారిటివ్లీ టఫ్. మీరు 26 గేజ్ వైర్ తీసుకొని ఇట్లా చిన్న చిన్న, 28 గేజ్ వైర్తో ఇలా చిన్న చిన్న పూసలు ఇవన్నీ గుచ్చుకోవచ్చండి. ఇవన్నీ 28తో చేసినాయి మనము. ఇప్పుడు మనము పెద్ద పెద్ద పూసలు ఇట్లా పెద్ద పెద్ద పూసలు గుచ్చాలి అంటే 28తో చేయొచ్చు. మీకు ఇంకా ఇది 28తో చేయొచ్చు. ఇంకా పెద్ద పూసలు లేకపోతే వెయిట్ ఎక్కువ ఉన్న పూసలుతో చేయాలి అంటే 26 గేజ్ చేస్తాము. అండ్ ఇప్పుడు కొన్ని చైన్స్కి మనము ఇట్లాగా సెంటర్ లాకెట్స్ వేయడానికి యూస్ చేస్తాం కదా, అటు ఇటు నార్మల్ చైన్స్ పెట్టేసి సెంటర్లో లాకెట్ కట్టుతీగతో వేయడానికి, అట్లా లాకెట్స్ వేసుకోవడానికి 26 యూస్ చేసుకుంటే బెటర్గా ఉంటుందండి. మీకు నేర్చుకునే వాళ్ళకైతే మాత్రం 28ఏ బెస్ట్ అండి. ఎందుకంటే యాక్చువల్గా నేను ఇది ఫస్ట్ నేర్చుకున్నప్పుడు చేశాను, ఈ చైన్ ఫస్ట్ నేర్చుకున్నప్పుడు చేశాను. అప్పుడు నాకు ఇంత అవగాహన లేక నేను 26 సైజ్ తీసుకొచ్చి చేశాను దీన్ని. నాకు చాలా ఇబ్బంది పడ్డాను ఇది చేసేటప్పుడు. తర్వాత 28తో చేస్తే నాకు చాలా ఫ్రీగా అయిపోయింది. సో కొత్తగా చేసేవాళ్ళు, నేర్చుకునే వాళ్ళు అయితే 28తో చేసుకోండి. ఆల్రెడీ మీకు బాగా వచ్చు చేసుకుంటాము అన్నోళ్ళు 26తో చేసుకోండి. అండ్ చిన్న చిన్న పూసలకి 28ఏ బాగుంటుంది. వెయిట్ ఎక్కువ ఉన్న పూసలు, పెద్ద పెద్ద పూసలు అయితే 26. అండ్ చిన్న పూసలకైనా మధ్యలో ఏదైనా పెద్ద లాకెట్ వేయాలి అనుకుంటే దానికి 26 యూస్ చేయండి. ఇదిగోండి ఈ బ్లాక్ బీడ్స్ నేను నా కోసం నేను మేకింగ్ చేసుకున్నాను. అటు ఇటు మెషిన్ మేడ్ చైన్స్ పెట్టి మధ్యలో ఇట్లా పూసలతో డిజైన్ చేసుకున్నాను. దీనికి నేను 26 యూస్ చేసుకున్నానండి. ఇవన్నీ వేయడానికి 26 యూస్ చేసుకున్నాను. సో మీకు 28 యూస్ చేయాలా 26 యూస్ చేయాలా కూడా ఒక ఐడియా వచ్చింది అనుకుంటున్నాను. మన దగ్గర అయితే ప్రజెంట్ 28 రెడీగా ఉంది. 26 కావాలి అంటే మనము తెప్పిస్తామండి. అది మినిమం 1 వీక్ టైం తీసుకుంటాము. అండ్ ఇప్పుడు సంక్రాంతి ఫెస్టివల్ ఉంది కాబట్టి ఫెస్టివల్కి అందరూ సొంత ఊర్లు వెళ్తారు, మేము కూడా వెళ్తున్నాము. సో ఎవరికైనా 28 కావాలి అంటే నేను ప్రొవైడ్ చేయగలను, కానీ 26 కావాలి అంటే ఆఫ్టర్ ఫెస్టివల్ మాత్రమే తెప్పించగలనండి నేను. హోప్ మీరు అర్థం చేసుకుంటారు అనుకుంటున్నాను మా పరిస్థితి కూడా. అండ్ నెక్స్ట్ ఈ కట్టుతీగతో మేకింగ్ ఎట్లా చేయాలి అనే దానికి మన ఛానల్లో ఆల్రెడీ ఒక వీడియో ఉందండి. నేను ఆ వీడియోలో ఒక నీడిల్ టెక్నిక్తో చేయడం చూపించాను. బిగినర్స్కి నీడిల్ టెక్నిక్ చాలా హెల్ప్ అవుతుంది. ఆల్రెడీ మన ఛానల్లో ఆ నీడిల్ టెక్నిక్తో చూసి మన దగ్గరే మెటీరియల్ తీసుకొని ఒక మేడం అయితే చైన్ ఒకటి చేసుకొని పంపించారు. చాలా హ్యాపీ అనిపించింది. అండ్ ఆ వీడియో నేను కింద డిస్క్రిప్షన్లో ఇస్తాను లింక్, ఒకసారి చెక్ చేసి చూడండి. మనం నీడిల్ టెక్నిక్ పెట్టి చేస్తే ఏంటంటే, యాక్చువల్గా నేను ఇది నీడిల్ టెక్నిక్తోనే చేశానండి. మీకు ఆ నీడిల్ ఎంత లావైతే ఉందో మీకు ఈ హోల్స్ అంత లావు వస్తాయి, ఈ హోల్స్ అంత లావు వస్తాయి. అండ్ మీకు అన్ని హోల్స్ ఒకే లెంత్లో వస్తాయి. లైక్ ఒక హోల్ లావుగా, ఒక హోల్ చిన్నగా సన్నగా అట్లా కాకుండా మీకు అన్నీ ఈ ముడి వేసేటప్పుడు ఈ హోల్ ఉంది కదా, నేను చెప్పేది ఈ హోల్ గురించి, అన్నీ ఒకే సైజులో వస్తాయి. ఇంకా నీడిల్ టెక్నిక్ కాకుండా ప్రొఫెషనల్ వేలో చేయడం కూడా ఉంటుంది. అది ఎట్లా అనేది నేను నెక్స్ట్ వీడియోలో చూపిస్తానండి. ప్రజెంట్ అయితే ఈ కట్టుతీగ గురించి మీకు ఒక అవగాహన వచ్చింది అనుకుంటున్నాను. నెక్స్ట్ వీడియోలో మనము నీడిల్ టెక్నిక్తో ఎట్లా చేసుకోవాలి, దానివల్ల అడ్వాంటేజెస్ ఏంటి, డిసడ్వాంటేజెస్ ఏంటి, ప్రొఫెషనల్ వేలో ఎట్లా చేసుకోవాలి అనేది చూపిస్తాను. హోప్ మీ అందరికీ ఈ వీడియో నచ్చింది అనుకుంటున్నాను. ఇన్ కేస్ మీకు కనుక ఈ వీడియో నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి. అండ్ మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీలో ఎవరైనా jewellery making ట్రై చేయాలి అనుకుంటే వాళ్ళకి షేర్ చేయండి. Please subscribe to our channel Nestam Vlogs.